Hi guys, welcome back to our channel vinny's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken fry piece biryani. So ఒకసారి ఈ ఫ్రై పీస్ బిర్యానీ అనేది ఇంట్లో ట్రై చేయండి. మీరు చేసే బిర్యానీ నచ్చట్లేదు అంటున్నారా? అయితే ఈ బిర్యానీని ట్రై చేస్తే వాళ్ళే ఆహా అంటారు, అంత బాగుంటుంది ఈ బిర్యానీ అన్నది. ఫస్ట్ టైం ఈ వీడియో షూట్ చేసినప్పుడు నా దగ్గర కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి, మీకోసమని మళ్ళీ రీషూట్ చేశా. రీషూట్ చేశానంటేనే మీరు అర్థం చేసుకోండి ఈ బిర్యానీ అన్నది ఎంత బాగుంటుందో. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఈ ఫ్రై పీస్లోకి మెయిన్ వచ్చేసి మసాలా పౌడర్. ఇప్పుడు ఒక ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల వరకు ధనియాల్ని యాడ్ చేసుకోండి. మూడు యాలక్కాయలు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి. మరింత ఫ్లేవర్ కోసం కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ అన్నది ఫ్రై చేసుకోవాలి. పాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నవి యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ అన్నవి ముందుగానే ఉడకబెట్టుకుంటే ఫ్రై అన్నది ఈజీగా అవుతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది చికెన్కి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు మనం స్పైసీనెస్ కోసం టూ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం అన్నది చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం మనం ఇప్పుడు టమాటో ప్యూరీ అన్నది యాడ్ చేసుకుంటున్నాం. మంచి ఫ్లేవర్ కోసం కర్రీ లీవ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకుని మరో టూ మినిట్స్ పాటు టాస్ చేసుకుంటే మన చికెన్ ఫ్రై అన్నది రెడీ. ఇప్పుడు బిర్యానీ చేసుకునే టైం. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, యాలక్కాయ, లవంగం, కారం తగ్గట్టు నాలుగు పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి అన్నది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మరింత ఫ్లేవర్ కోసం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకోవాలి. సాల్ట్ అనేది యాడ్ చేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మగ్గనిస్తే మన బిర్యానీ అన్నది రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచితే చాలు, మన ఫ్రై పీస్ బిర్యానీ అన్నది రెడీ.
ఒకసారి ఈ బిర్యానీ అన్నది మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది ఈ ఫ్రై పీస్ బిర్యానీ అన్నది. బయట కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే చేసుకోండి ఈ బిర్యానీ. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vinny's worldని ఫాలో అవ్వండి.